నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
భాష.
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది, పర్వాలే, బాగానే చేస్తున్నారు. కాకపోతే ఒకటి సందేశం ఏంటంటే, అరటికాయలు అమ్ముకుంటే అమ్ముకుంటాంలే అంటూ ఏం చేస్తాం, కానీ పర్వాలే అంతవరకు చేస్తున్నాడు. మనం ఏమి తప్పు పట్టడం లేదు, ఇంకొకళ్ళు ఎక్కువ చేస్తారని లేదు. ఆయన వరకు ఆయన బాగా చేస్తున్నాడు.
అభివృద్ధి ఏమైనా జరిగిందా రాష్ట్రంలో? రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా బాబాయ్?
పర్వాలే, ఆయన వచ్చినాక ఈ కరోనా ఒకటి వచ్చింది కదా, దాంతో దెబ్బతీసింది అని అనుకోవడం.
సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికి అందుతున్నాయా?
అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందిన వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు మా అబ్బాయి చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది,
అది చెప్పు సార్, ముందు డబ్బులు రాలేదని.
డబ్బు ఒక రూపాయి రాలే. 25 సంవత్సరాలు చనిపోయాడు,
ఎవడు తెచ్చినా 25,000 6 లక్షలు వేస్తున్నాను.
ఏం ఒక్క రూపాయి ఇవ్వలే ఆయన. మళ్ళా యాడికి పోయినా సత్యారం పోయి ఎమ్మెల్యే కాడికి పోయినా యాడికి పోయినా ఆయన ఏంది మేమేం చేయాలి అంటాడు. మా పరిస్థితి అది.
సచివాలయ వ్యవస్థ పనిచేయట్లేదు అంటారా?
పని చేస్తున్నారు, ఎందుకు చేయడంలే? అందరికీ ఒకరు చేస్తున్నారు, ఒకరు చేయడంలే. మేమేం చేయాలా, ఏంది ఏంది అని వీళ్ళు అంటుండ్రి. మనమేమో తిరిగే కాడికల్లా తిరుగుతామే, ఒడి పడుతున్నాం, ఏం చేస్తాం?
ఎమ్మెల్యే గారు ఏమన్నారు మరి?
ఆయన వేయలేదయ్యా, మనం ఏం చేస్తామంటున్నాడు. రెండు మాటలు పోతే అదే మాట.
గతంలో 2019లో మీ ఎమ్మెల్యే గారు 83,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు కదా, అభివృద్ధి ఏమైనా జరిగిందా మీ నియోజకవర్గంలో?
పర్లేదు, చేస్తున్నాడు బాగానే, జరిగిన కాడికి జరుగుతుంది.
గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా ఈ నియోజకవర్గం? ఈ ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా?
అట్లని చెప్పలేము మనం. అప్పుడు జరిగేది అప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగేది ఇప్పుడు
అప్పుడే బ్రహ్మాండం జరిగింది,
రోడ్లు కానీ కాలువలు కానీ
అప్పుడే బాగా జరిగింది. సిమెంట్ రోడ్లు కానీ అవన్నీ కానీ ఇప్పుడు ఏం జరగలే.
చేస్తున్నాడు. అయినా కూడా సిమెంట్ రోడ్లు వేస్తున్నాడు, ఏ లేదని మనం తప్పు పట్టడం లేదు.
అశోక్ టైంలో బాగా జరిగింది.
ఏదో జరిగిన కాడి జరుగుతున్నాయి, అది విషయం.
జగన్మోహన్ రెడ్డి గారు వెలుగోడు ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తా ఉన్నారు కదా, చేశారా?
ఏడైంది కాలేదు గంగా, ఇంకా తక్కువలో ఉందా అది వచ్చిందా?
వచ్చింది అడిగి దుబాబెట్ వచ్చింది.
అది కాదులే, కానీ చేస్తాడు వాడిని దిగిపోయేలోగా మనం ఏం చేస్తాం దాన్ని.
ఏం పేరు అన్న?
నా పేరు ఉలవల శ్రీనివాసులు. ఉలవల శ్రీనివాసులు.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ పరిపాలన మా పిల్లలు ముగ్గురు పిల్లలు అంటారు, వాళ్ళకు విద్యా దీవెన వస్తుంది, మాకు మంచి పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, పరిపాలన బాగుంది అండి.
ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అందరికీ అందుతున్నాయంటారా?
అందరూ బాగా అందుతున్నాయి, మా వరకు అందుతున్నాయి, మా ఫ్యామిలీ వరకు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి జరుగుతుంది, కాకపోతే ఎవరి మెంటాలిటీ వాళ్ళది, మనం ఎక్కడ చెప్పగలం.
కొత్తగా పరిశ్రమలు ఏమైనా వచ్చాయంటారా?
పరిశ్రమ లేదు, ఏదో పరిశ్రమలు అంటే కొన్ని నిరుద్యోగులు బతుకుతారు కదా, అదే కొంచెం జాబ్ ఇస్తే బాగుండు. ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు ఏదైనా బై సంథింగ్ చేస్తే బాగుంటుంది.
నా నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయన్న?
అంటే మామూలు
పెట్రోల్, డీజిల్, కరెంట్
మామూలు పెరిగిపోతుంటే మామూలు ఒకతను అతను వచ్చినా పెరగవచ్చు, ఇతను పెరుగుతూ పెరగవచ్చు, దాన్ని చెప్పలేం కదా.
మనం చూసుకున్నట్లయితే దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మందే ఎక్కువలో ఉంది. అది ఏ విధంగా చూడొచ్చు అంటారు దాన్ని?
ఎందుకంటే మందే బెస్ట్, మందే బెస్ట్.
ధరలు అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బట్టి మనం చూసుకోవాలి అది.
ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉందన్న?
పనితీరంటే మనం ఎట చెప్పగలం బాబు, అది ఒకరి మెంటాలిటీ వారిది. ఇప్పుడు అది నీకు నచ్చవచ్చు, నాకు నచ్చవచ్చు, అది మనం ఎట చెప్పగలం.
అన్నాన్ రాంబాబు గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఏ పని అంటే ఎవరి అవసరమైతే పోతే సాయం సాయం చేస్తానని ఒక మాట అంతే.
గెలిచిన తర్వాత ఇది గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి ఏం లేదు పెద్దగా.
రోడ్లు, కాలువలు
చేసే ఒకటి చేస్తుండే మనకు తెలియదు. మాది ఫోరు ఓల్డ్ ఇది విలేజ్ మాకు మోటు.
గతంలో 2014 నుంచి 19 మధ్య ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన హయాంలో ఉన్న అభివృద్ధి జరిగిందా గిద్దలూరు? రోడ్లు కానీ, కాలువలు కానీ, నీటి సరఫరా కానీ?
చెప్పు మరి, బాగా జరిగిందంటే చెప్తే బాగా జరిగింది చెప్పు. నాకు ఒకరి ఎమ్మెల్యే కాదు బాబు, నాకు ఎవరని, మాకు సీఎం జగన్ గారు మాకు మేనమామయ్య. ఓకే, అంతే అంతే మనం చెప్పడం వరకు.